మీ ఇంట్లో మొదటి కోటీశ్వరుడు మీరే అవ్వాలనుకుంటున్నారా? ఈ ఫైనాన్షియల్ వెబినార్ లో ఇప్పుడే జాయిన్ అవ్వండి.
ప్రపంచానికి అబద్ధాలు చెప్పి వాటిని నమ్మించే ప్రయత్నం చేస్తుంది పాకిస్తాన్. పాకిస్తాన్లో ఉగ్రవాదమే లేదనే వాదనను తెరపైకి తీసుకొస్తోంది. ఉగ్రవాద నాయకులకు నాలుగంచెల భద్రతను ఏర్పాటు చేసి తమ దగ్గర లష్కరే తోయిబా లేదు అనే ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రపంచ వేదికపైకి చూపించే ప్రయత్నం చేస్తుంది. భారత్ ఎప్పుడైతే సింధు జలాల నీళ్ళని ఆపేసిందో, ఎప్పుడైతే ఆంక్షలు విధించిందో, ఆ ఆంక్షల నుంచి తప్పించుకోవడానికి, ఆ ఆంక్షలను ప్రపంచం ముందు పెట్టి భారత్ని దోషిగా చూపించడానికి పాకిస్తాన్ పిచ్చి ప్రయోగాలన్నీ చేస్తుంది. తాజాగా పాకిస్తాన్లో లష్కరే తోయిబా అధినేత హఫీజ్ సయీద్కి అతని ఇంటి చుట్టూ నాలుగంచెల భద్రత ఏర్పాటు చేసింది. విజువల్స్లో చూస్తున్నాం మనం ఇప్పుడు. ఇది పాకిస్తాన్ నుంచి రిలీజ్ అయిన వీడియోస్. ఈ వీడియోస్లో హఫీజ్ సయీద్ చాలా భద్రంగా అతనికి రక్షణ ఏ స్థాయిలో కల్పించారో ఈ వీడియోలో చాలా స్పష్టంగా చూడొచ్చు. హఫీజ్ సయీద్ ఇంటి చుట్టుముట్టు ఇప్పుడు ఆర్మీ ఒక అంచె భద్రత కల్పిస్తుంటే ఐఎస్ఐ ఇంకో అంచె భద్రతను కల్పిస్తుంది. ఇటు లష్కరే తోయిబా ఉగ్రముఠ మరో అంచెన భద్రతను కల్పిస్తుంది. అంతేకాదు, హఫీజ్ సయీద్ ఇంటి చుట్టూ దాదాపు 4 కిలోమీటర్ల వరకు ఆర్మీ డ్రోన్లతో నిఘాను ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆ 4 కిలోమీటర్ల లోపలికి పాకిస్తాన్కి సంబంధించిన సామాన్య పౌరులెవరిని అనుమతించడం లేదు. పచ్చి అబద్ధాలు చెబుతోంది పాకిస్తాన్ అనడానికి ఇంతకంటే మరో ఎగ్జాంపుల్ ఎక్కలేదు. మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఈ విజువల్స్ లష్కరే తోయిబా అధినేత హఫీజ్ సయీద్ విజువల్స్. ఇతనే పహల్గామ్లో దాడికి పాల్పడిన the resistant ఫ్రంట్ను తయారు చేసిన ఉగ్రవాది. ఈ ఉగ్రవాదిని కాపాడుకోవడానికి పాకిస్తాన్ అనేక ప్రయత్నాలు చేస్తోంది. పాక్ ప్రభుత్వం ఈ ఉగ్రవాదిని చూసి ఉచ్చపోసుకుంటోంది, ప్యాంటు తడుపుకుంటోంది. ఈ ఉగ్రవాదిని రక్షించుకుంటే భారత్పై ఎటువంటి యుద్ధమైనా చేయొచ్చని, ఈ ఉగ్రవాదిని దాచిపెడితే భారత్లో రక్తపాతాన్ని సృష్టించొచ్చని హఫీజ్ సయీద్కి ఈ భద్రతను కల్పిస్తుంది. ఎప్పుడైతే పహల్గామ్ దాడి జరిగిందో ఆ పహల్గామ్ దాడి వెనుక the resistant front ఉందని, the resistant front Lashkar-e Taiba ఉగ్ర సంస్థ నుంచి పుట్టుకొచ్చిందని ప్రపంచం నమ్మిందో, భారత్ ఏ క్షణమైనా హఫీజ్ సయీద్పై దాడి చేయొచ్చని భయపడుతున్న పాకిస్తాన్ అతనికి లాహోర్లో అతని ఇంటి చుట్టూ భారీ భద్రతను ఏర్పాటు చేసింది.
బంకర్లలో ఇప్పటికే ఉగ్రవాదుల్ని దాచిపెడుతున్న పాకిస్తాన్ ఆ ఉగ్రవాదుల నాయకుడికి లాహోర్లో భద్రత కల్పించింది. ఈ విషయాన్ని ఇంటెలిజెన్స్ వర్గాలు, భారత ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ధృవీకరించినట్టుగా సమాచారం ఉంది. లష్కరే తోయిబా అధినేత హఫీజ్ సయీద్ వీడియోలు కూడా బయటకు వచ్చాయి. మనం రెండు బాక్సులు చూస్తున్నాం స్క్రీన్ పైన. ఒక బాక్సులో పహల్గామ్లో దాడి చేసిన ఉగ్రవాదుల్ని, రెండో బాక్సులో ఆ ఉగ్రవాదులకి నాయకత్వం వహించిన హఫీజ్ సయీద్ని. ఈ హఫీజ్ సయీద్ కుట్రే పహల్గామ్లో 26 మంది అమాయకుల ప్రాణాలు బలైపోవడానికి కారణమైంది. ఈ హఫీజ్ సయీదే ఇప్పటి వరకు కశ్మీర్లో అల్లకల్లోలాల్ని సృష్టించడానికి కారణమవుతోంది. ఈ హఫీజ్ సయీదే పాకిస్తాన్ అడ్డాగా చేసుకొని, పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అండగా మార్చుకొని, పాకిస్తాన్ ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని కశ్మీర్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాడు. ఈ హఫీజ్ సయీదే పీఓకేలో పాగా వేసి అక్కడ ఉగ్రవాద శిక్షణ కార్యక్రమాలను ఏర్పాటు చేశాడు. ఈ హఫీజ్ సయీద్ నేతృత్వంలోనే భారత సరిహద్దు చుట్టూ దాదాపు 45 ప్రాంతాల్లో ఉగ్రమూకలు మాటు వేసి కూర్చున్నాయి. నిన్న మొన్న భారత ఆర్మీ అలర్ట్ కావడంతో ఆ 45 ప్రాంతాల్ని ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాల్లోకి, ఆర్మీ బంకర్లలోకి ఉగ్రవాదులు వెళ్ళిపోయారు. పాకిస్తాన్ చాలా స్పష్టంగా ఈ ప్రపంచాన్ని నాశనం చేయడం కోసం, ఈ ప్రపంచం పైన శాంతిని నాశనం చేయడం కోసం ఉగ్రవాదాన్ని పోషిస్తోంది, పెంచి పోషిస్తోంది. తమ బడ్జెట్లో కూడా భారీగా నిధుల్ని కేటాయిస్తోంది. ఇవన్నీ చేస్తూ పాకిస్తాన్ ప్రపంచానికి కొత్తగా అబద్ధాలు చెప్తోంది. మొన్న అమెరికా ఫోన్ చేసినప్పుడు కూడా పాకిస్తాన్ చాలా స్పష్టంగా చెప్తుంది, మా దగ్గర ఎటువంటి ఉగ్రవాదం లేదని. లష్కరే తోయిబా అధినేతకు భారీ భద్రత కల్పిస్తూ పాకిస్తాన్ ఒకవైపు, మరోవైపు మా దగ్గర ఉగ్రవాదమే లేదంటూ దొంగ మాటలు చెబుతోంది పాకిస్తాన్. ఈ దొంగ మాటలే కాకుండా భారత్ పైన మేము దాడులకు పాల్పడ్డామని, భారత్ దగ్గరున్న రఫేల్ యుద్ధ విమానాల్ని కూల్చివేశామని, భారత ఆర్మీని మేము తిప్పు కొడుతున్నామంటూ తప్పుడు వార్తల్ని భారతదేశంలో కూడా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంది. టర్కీ సాయంతో దిగుమతి చేసుకున్న సైబర్ నేరగాళ్ల ముఠాతో భారత వెబ్సైట్లని కూడా హ్యాక్ చేసే ప్రయత్నం చేస్తుంది. లోపల భారత్పై అన్ని రకాల కుట్రలు చేస్తూనే, అన్ని రకాలుగా దాడులకు పాల్పడుతూనే, శాంతమూర్తిగా ఉన్న భారత్ని కెలుక్కుంటూనే ప్రపంచానికి మాత్రం మేము శుద్ధ పూసలమంటూ నీతులు చెబుతోంది పాకిస్తాన్. హఫీజ్ సయీద్ విజువల్ చాలు, ఇప్పుడు మీరు తెరపైన చూస్తున్న హఫీజ్ సయీద్ విజువల్ చాలు. ఆ విజువల్ చూస్తే అర్థమవుతుంది పాకిస్తాన్ ఎటువంటి పనులకు పాల్పడుతుందో.
ఈ విజువల్స్లో హఫీజ్ సయీద్ ఇల్లు, ఆ ఇంటి చుట్టూ ఉన్న భద్రతని మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇవి 2-3 రోజుల క్రితం రిలీజ్ అయిన విజువల్స్. ఈ విజువల్స్ ప్రస్తుతానికి మాకు అందుతున్న విజువల్స్. ఈ విజువల్స్లో హఫీజ్ సయీద్ ఇత్తనే 26 మంది భారతీయుల ప్రాణాలు తీసింది. హఫీజ్ సయీద్ మా దగ్గర లేదని చెప్తున్న పాకిస్తాన్ ఎప్పుడైతే భారత్ సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుందో అప్పుడే హఫీజ్ సయీద్తో ఒక స్టేట్మెంట్ ఇప్పించింది. భారత్ సింధు నది జలాల్ని వదిలిపెట్టకపోతే ఆ సింధు నదిలో భారతీయుల రక్తాన్ని పారిస్తామని, మోదీ రక్తాన్ని పారిస్తామని హఫీజ్ సయీద్కి ఒక కఠినమైన దుర్మార్గమైన వ్యాఖ్యలు చేశాడు. శాంతికి విరుద్ధంగా, దేశాల మధ్య శాంతికి విరుద్ధంగా, రెండు రాష్ట్రాలని రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు లేవనెత్తే విధంగా హఫీజ్ సయీద్ వ్యాఖ్యలు చేశారు. ఒక్కసారి చూద్దాం హఫీజ్ సయీద్ ఆ రోజు ఎటువంటి వ్యాఖ్యలు చేశాడు.
और मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में ये कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता, मोदी कहता खून मैंने दिया, और तू वहां ये बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा। तेरी जुबान, तू दबाव डाल रहा है इस्लामाबाद पर, हाफिज सईद क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह। तू कहेगा कि पाकिस्तान का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी।
ఈ వ్యాఖ్యలు చాలు హఫీజ్ సయీద్ పాకిస్తాన్లో ఉన్నాడని చెప్పడానికి. ఈ వ్యాఖ్యలు చాలు హఫీజ్ సయీద్కి పాకిస్తాన్ మద్దతిస్తుందని చెప్పడానికి. ఎప్పుడైతే పహల్గామ్ దాడి తర్వాత భారత్ కఠిన చర్యలు తీసుకుందో, చర్యలు తీసుకున్న రెండో రోజే హఫీజ్ సయీద్ లాహోర్లో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ సభలో ఏకంగా భారత ప్రధాని మోదీని టార్గెట్ చేస్తూ విమర్శలు చేశాడు. హఫీజ్ సయీద్ దాచిపెడుతూ, ఉగ్రవాదుల్ని దాచిపెడుతూ పాకిస్తాన్ ప్రజలకి కష్టాల్ని తెచ్చిపెడుతోంది అక్కడి పాక్ ప్రభుత్వం. పాకిస్తాన్ ఇప్పటికైనా ఉగ్రవాదం నుంచి బయటకు వస్తుందా? పాకిస్తాన్ ఇప్పటికైనా ఉగ్రవాదం లేకుండా చేస్తుందా? పాకిస్తాన్ ఇప్పటికైనా ఉగ్రవాదాన్ని నిర్వీర్యం చేస్తుందా? అసలు పాకిస్తాన్ని ఉగ్రవాదాన్ని నిర్వీర్యం చేస్తుందని నమ్మే అవకాశమే ఉందా?
ప్రపంచ దేశాలన్నీ ఇప్పుడు పాకిస్తాన్ని ఒక ఉగ్రవాద దేశంగా చూస్తున్నాయి. ప్రపంచ దేశాలన్నీ పాకిస్తాన్ని ఒక నమ్మకం లేని భయంకరమైన దేశంగా చూస్తున్నాయి. భారత విదేశాంగ శాఖ మంత్రి మాట్లాడుతున్న ప్రతి దేశం పాకిస్తాన్ దుర్మార్గపు చర్యని ఎండగడుతున్నారు. పాకిస్తాన్ తన బుద్ధిని మార్చుకోవాలని సూచిస్తున్నారు. అయినప్పటికీ పాకిస్తాన్ మాత్రం తన తీరును మార్చుకోవట్లేదు. ఇప్పటికీ యుద్ధానికి కయ్యానికి కాలు దూస్తూనే, ఇటు సింధు నది నీళ్లు కావాలని అడుగుతూనే, ప్రపంచ దేశ మిగతా దేశాలతో మేము నిర్దోషులమని చెబుతూనే బార్డర్లో రక్తపాతానికి రెడీ అవుతోంది. పాకిస్తాన్ చెబుతున్న ఈ మాటల్ని నమ్మాలా? పాకిస్తాన్పై యుద్ధం చేయాలా వద్దా? ఈ వీడియో కింద మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.